హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైన గెట్ అవే అని థ్రిల్లర్ హారర్ మూవీ ఎక్స్ప్లెనేషన్ని చూడబోతున్నాం. వెకేషన్ కోసం ఒక చిన్న ఐలాండ్కి వెళ్లిన ఓ ఫ్యామిలీ ఆ దీవిలో ఎవరో తమని అనుక్షణం మానిటర్ చేస్తున్నట్టు ఫీలవుతారు. ఇక కథలోకి వెళితే, ఒక దీవిలో అడుగుపెట్టిన కుటుంబం. సముద్రం మధ్యలో ఒక చిన్న దీవి సవల్టా. దట్టమైన అడవులు, గుండెల్లో భయం పుట్టించే నీలి సముద్రతీరం, గాలిలో తేలియాడే రహస్యం. ఇది సవల్టా దీవి. ఈ దీవికి ఒక చీకటి చరిత్ర ఉంది. దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం ఒక భయంకరమైన ఫ్లూ వ్యాధి ఈ దీవిని కమ్మేసింది. ప్రజలు గుండ్రుగుండ్రుగా చనిపోవడంతో దీవివాసులు తమను రక్షించుకోవడానికి బయటి ప్రపంచంతో సంబంధాలు తెంచుకుని క్వారంటైన్లోకి వెళ్లారు. కాని ఆ క్వారంటైన్లో ఆహారం లేక కరువు మొదలైంది. ఆకలితో ఉన్మాదంలోకి జారుకున్న ప్రజలు ఒకరినొకరు చంపుకుని తినడం ప్రారంభించారు. అలా సవల్టా దీవి కన్నిబలిజం యొక్క చీకటి చరిత్రలో చిక్కుకుంది. ఈ చరిత్రను గౌరవించేందుకు ప్రతి పదేళ్లకొకసారి దీవిలో కరెంటన్ ఫెస్టివల్ జరుగుతుంది. ఈ ఫెస్టివల్ గురించి బయటి ప్రపంచానికి ఏమీ తెలియదు. ఇది ఒక రహస్యం, ఒక చీకటి సంప్రదాయం. ఈ సంప్రదాయంలో ఏమి జరుగుతుందో ఎవ్వరూ ఊహించలేరు. అలాంటి ఒక సమయంలో రెండు వేల ఇరవై నాలుగులో ఒక బ్రిటిష్ కుటుంబం, రిచర్డ్, అతని భార్య సూసన్, వారి కొడుకు శామ్, కూతురు జెస్సీ వెకేషన్ కోసం ఈ దీవికి వస్తారు. రిచర్డ్ కారు నడుపుతూ సవల్టా దీవి గురించి ఆసక్తిగా చర్చిస్తూ ఈ కుటుంబం దీవి ఒడ్డుకు చేరుకుంటుంది. సూసన్ నెట్లో సవల్టా గురించి సమాచారం చదువుతూ దీవి యొక్క భయంకరమైన చరిత్రను తెలుసుకుంటుంది. పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో ఈ దీవిలో ఒక భయంకరమైన ఫ్లూ వ్యాధి వచ్చింది. ప్రజలు చనిపోవడంతో దీవివాసులు క్వారంటైన్ చేసుకున్నారు. కాని ఆహారం లేక వాళ్లు ఒకరినొకరు చంపుకుని తినడం మొదలెట్టారు అని చదువుతుంది. ఇప్పుడు ఆ క్వారంటైన్ సమయాన్ని గుర్తు చేసుకునేందుకు ప్రతి పదేళ్లకు కరెంటెండ్ ఫెస్టివల్ జరుపుకుంటారు. కాని ఈ ఫెస్టివల్లో ఏమి జరుగుతుందో ఎవరికీ తెలియదు. శామ్, జెస్సీ, రిచర్డ్ ఈ చరిత్రను విని ఆశ్చర్యపోతారు. కాని దాన్ని తేలికగా తీసుకుంటారు. పాత కథలకు భయపడితే ఎలా? ఇది కేవలం ఒక వెకేషన్ అని రిచర్డ్ అంటాడు. వారు బోట్ ఎక్కే ముందు ఒక రెస్టారెంట్లో ఆగుతారు. అక్కడ సూసన్ బోట్ ఎప్పుడు వస్తుందని రెస్టారెంట్ ఓనర్ని అడుగుతుంది. కాని సవల్టా దీవి అనే పేరు వినగానే ఓనర్ షాక్ అవుతాడు. అతని చేతిలోని ప్లేట్లు కింద పడిపోతాయి. మీరు అక్కడికి వెళ్తున్నారా? అది చాలా ప్రమాదం. ముఖ్యంగా ఈ కరెంటన్ ఫెస్టివల్ సమయంలో ఆ దీవి ప్రజలు బయటి వాళ్లను అస్సలు ఇష్టపడరు. వాళ్లు మిమ్మల్ని చంపి మీ మాంసం తినేస్తారు అని హెచ్చరిస్తాడు. కాని రిచర్డ్ దీన్ని సీరియస్గా తీసుకోడు. ఇవన్నీ పాత కథలు, ఏం కాదు అని లైట్గా వదిలేస్తాడు. అయితే జెస్సీ శామ్ రెస్టారెంట్ చుట్టూ తిరుగుతూ ఒక సీబర్డ్ను క్రూరంగా చంపబని తల వేరు చేయబడిన స్థితిలో చూసి షాక్ అవుతాడు. ఈ ఘటన వారిలో ఒక చిన్న భయాన్ని పుట్టించినా దాన్ని వారు పట్టించుకోరు. బోట్లో సవల్టాదీవికి చేరుకున్న ఈ కుటుంబాన్ని గ్రామస్తులు విచిత్రమైన చూపులతో చూస్తారు. ఊరి పెద్ద లారా ముందుకు వచ్చి, మీకు ఈ దీవిలోకి రావడానికి అనుమతి లేదు. రెండు రోజుల్లో కరెంటన్ ఫెస్టివల్ జరుగుతుంది. ఈ సమయంలో బయటివాళ్లు రాకూడదు అని హెచ్చరిస్తుంది. రిచర్డ్, మేము టూరిస్టులం, ఇది ఇల్లీగల్ కాదు కదా అని తిరిగి ప్రశ్నిస్తాడు. సూసన్ ఒక అనూహ్యమైన విషయం చెబుతుంది. రెండు వందల సంవత్సరాల క్రితం నా గ్రేట్ గ్రాండ్ ఫాదర్ ఈ దీవికి వచ్చాడు. మీ గ్రామస్తులు అతన్ని చంపేశారు. అలా చూస్తే మనం కనెక్టెడే కదా అని అంటుంది. ఈ మాటలు లారాను మరింత కోపానికి తెప్పిస్తాయి. ఆమె మరోసారి వారిని వెళ్ళిపోమని హెచ్చరిస్తుంది. అయితే మ్యాట్స్ రిచర్డ్ కుటుంబాన్ని తన ఇంటికి తీసుకెళ్తాడు. మ్యాట్స్ ఇల్లు ఒక పెద్ద విల్లా. దాని లోపల చీకటి రహస్యాలు దాగి ఉన్నాయి. మ్యాట్స్ జెస్సీ చుట్టూ తిరుగుతూ క్రీపీగా వ్యవహరిస్తాడు. రిచర్డ్ కుటుంబం ఇంటిని సర్దుకుంటూ ఉండగా మ్యాట్స్, ఈ ఇల్లు నా అమ్మ కట్టింది, కాని పది సంవత్సరాల క్రితం ఈ చైర్లోనే గ్రామస్తులు ఆమెను క్రూరంగా చంపేశారు అని చెబుతాడు. ఈ మాటలు విన్న కుటుంబం భయపడుతుంది. కాని మ్యాట్స్ దాన్ని తేలికగా తీసుకొని చింతించకండి అని వెళ్ళిపోతాడు. ఆ రాత్రి జెస్సీ స్నానం చేస్తుండగా బాత్రూం మిర్రర్ వెనక నుంచి విచిత్రమైన శబ్దం వస్తుంది. ఎవరో తనని గమనిస్తున్నట్లు ఆమెకు అనిపిస్తుంది. ఆ రాత్రి బయట నుంచి భయంకరమైన శబ్దాలు వినిపిస్తాయి. రిచర్డ్, సూసన్ బయటకు వచ్చి చూస్తే గ్రామస్తులు వారి ఇంటి చుట్టూ చేరి ఒక జంతువు శవాన్ని విసిరేసి నీవు తదుపరి అని హెచ్చరిస్తూ వెళ్ళిపోతారు. ఈ ఘటన రిచర్డ్, సూసన్లను తీవ్రంగా భయపెట్టినప్పటికీ వారు దీవిని వదిలి వెళ్లకుండా ఉండిపోతారు. మరుసటి రోజు జెస్సీ తన గదిలోని మిర్రర్ వెనక ఒక రహస్య కెమెరా ఉందని కనుగొంటుంది. మ్యాట్స్ వారిని నిరంతరం గమనిస్తున్నాడని తెలుస్తుంది. రిచర్డ్ మ్యాట్స్ని కలిసి గ్రామస్తుల హెచ్చరికల గురించి ఫిర్యాదు చేస్తాడు. మ్యాట్స్, నేను గ్రామస్తులతో మాట్లాడి మీకు ఎలాంటి హాని జరగకుండా చూస్తాను అని హామీ ఇస్తాడు. కాని అతని మాటల్లో రహస్యం దాగి ఉంది. ఇంతలో ఒడ్డున ఉన్న రెస్టారెంట్ ఓనర్, అతని భార్య క్రూరంగా హత్యకు గురవుతారు. ఈ కేసును డిటెక్టివ్ ఫెలిక్స్ దర్యాప్తు చేస్తాడు. అతను జాన్ అనే క్రిమినల్, ఇటీవల జైలు నుంచి విడుదలైన వ్యక్తి, ఈ హత్యలు చేసి ఉండవచ్చు అని అనుకుంటాడు. ఫెలిక్స్ సవల్టా దీవికి వచ్చి లారాను కలిసి జాన్ గురించి అడుగుతాడు. లారా జాన్ ఈ ఉదయం దీవిని వదిలి వెళ్లాడు అని అబద్ధం చెబుతుంది. వాస్తవానికి జాన్ దీవిలోనే ఉన్నాడు. కాని గ్రామస్తులు అతన్ని పోలీసుల నుంచి కాపాడుతున్నారు.
కరెంటన్ ఫెస్టివల్ ఒక చీకటి సంప్రదాయం. కరెంటన్ ఫెస్టివల్ రోజు రానే వచ్చింది. గ్రామస్తులు విచిత్రమైన మాస్కులు, పాతకాలపు దుస్తులు ధరించి ఒక డ్రామా రూపంలో తమ దీవి చరిత్రను ప్రదర్శిస్తారు. ఈ డ్రామాలో ప్లేగ్ సమయంలో జరిగిన క్వారంటైన్, కరువు, కన్నిబలిజం గురించి చూపిస్తారు. లారా గ్రామస్తులను సమావేశపరిచి, ముప్పై సంవత్సరాల క్రితం మనం వదిలేసిన ఒక సంప్రదాయాన్ని మళ్లీ ప్రారంభించబోతున్నాం, బయటి వాళ్లను వేటాడి బలి ఇవ్వడం అని ప్రకటిస్తుంది. ఈ సంప్రదాయం గురించి విన్న గ్రామస్తులు షాక్ అవుతారు. కాని లారా వారిని ఒప్పిస్తుంది. రిచర్డ్ కుటుంబం స్వయంగా మన దీవికి వచ్చింది, వాళ్లు మన బలిపశువులు అని అంటుంది. మ్యాట్స్ను కూడా లారా ఈ ప్లాన్లో భాగం చేస్తుంది. అతను రిచర్డ్ కుటుంబాన్ని ఫెస్టివల్కు ఆహ్వానిస్తాడు. కానీ వారు మేము బీచ్లో ఆడుకుంటాం, రాత్రి వస్తాం అని తిరస్కరిస్తారు. మ్యాట్స్ వారికోసం కుకీస్ తీసుకొస్తాడు. కాని ఆ కుకీస్లో మత్తుమందు కలిపి ఉంటుంది. రిచర్డ్, సూసన్, శామ్ ఆ కుకీస్ తిన్నట్లు నటిస్తారు. కాని నిజానికి తినరు. అనూహ్య ట్విస్ట్, కిల్లర్ కుటుంబం. ఇక్కడే కథలో అనూహ్యమైన ట్విస్ట్ వస్తుంది. రిచర్డ్ కుటుంబం సాధారణ టూరిస్టులు కాదు, వారు సీరియల్ కిల్లర్లు. బయటి ప్రపంచంతో ఐసోలేట్ అయిన ప్రాంతాలకు వెళ్లి కలిసికట్టుగా హత్యలు చేయడం వారి హాబీ. సవల్టా దీవికి కూడా వారు ఈ ఉద్దేశంతోనే వచ్చారు. మ్యాట్స్ను ఆకర్షించి అతన్ని కత్తులతో పొడిచి చంపేస్తారు. ఆ తర్వాత వారు దీవిలోని గ్రామస్తులను ఒక్కొక్కరిని క్రూరంగా చంపడం ప్రారంభిస్తారు. లారా, ఆమె కొడుకు సెత్, మిగిలిన గ్రామస్తులు ఈ హత్యలను జాన్ అనే క్రిమినల్ చేస్తున్నాడు అని అనుకుంటారు. కాని నిజం తెలియక వారు భయంతో కంగారు పడతారు. శామ్, జెస్సీ అమాయకులుగా నటిస్తూ సహాయం చేయడానికి వచ్చిన వారిని కూడా చంపేస్తారు. వారు చంపిన వారి శవాలతో ఫోటోలు తీసుకుంటూ సైకోపతిక్ ప్రవర్తనను ప్రదర్శిస్తారు. లారా కొడుకు సెత్ ఒక ఫ్లేర్ గన్తో సిగ్నల్ పంపి బయటి సహాయాన్ని పిలుస్తాడు. రిచర్డ్, సూసన్ దీన్ని చూసి పోలీసులు వస్తే మన ఆటకు టైం లేదు అని సరదాగా పాట పాడుతూ ఎంజాయ్ చేస్తారు. లారా తన కొడుకుతో కలిసి ఒక స్టోర్ రూంలో దాక్కుంటుంది. రిచర్డ్ కుటుంబం డోర్ బ్రేక్ చేసి లోపలికి రావడానికి ప్రయత్నిస్తుంది. లారా గాయపడుతుంది. కానీ సెత్ ఆమెను బ్యాక్ డోర్ ద్వారా తీసుకెళ్తాడు. అయితే రిచర్డ్ కుటుంబం లోపలి ఉన్న మిగతా గ్రామస్తులను కూడా చంపేస్తుంది. ఈ సమయంలో డిటెక్టివ్ ఫెలిక్స్ దీవికి చేరుకుంటాడు. అతను లారాను షూట్ చేసి చంపేస్తాడు. ఆమెను హంతకురాలిగా అపార్థం చేసుకుంటాడు. రిచర్డ్, సూసన్, జెస్సీ అమాయకులుగా నటిస్తూ మీరు సరైన సమయంలో వచ్చారు, లేకపోతే మమ్మల్ని కూడా చంపేసేవాళ్లు అని ఫెలిక్స్ను ఒప్పిస్తారు. ఫెలిక్స్ వారిని బోట్లో తీసుకెళ్తాడు. చివరిగా జాన్ అనే క్రిమినల్ ఒడ్డున ఒక బోట్లో కనిపిస్తాడు. పోలీసులు అతన్ని హంతకుడిగా భావించి షూట్ చేసి చంపేస్తారు. రిచర్డ్, సూసన్, జెస్సీ నిజమైన హంతకులుగా ఉండి కూడా స్మూత్గా ఎస్కేప్ అవుతాయి. సినిమా చివరలో వారు తమ తదుపరి వెకేషన్ ప్లాన్ చేస్తూ కొత్త హత్యల కోసం సిద్ధమవుతారు.
నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నచ్చింది అని కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.